హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే. బట్ ఆ జున్ను దొరకడమే చాలా కష్టం. మనము ఊర్లో ఉంటే జున్ను అనేది దొరుకుతుంది, బట్ సిటీలో అసలు దొరకదు. సో నేను ఇక్కడ నాకు జున్ను తినాలనిపించింది. నేను ఇక్కడ అగరగర్ వాడైతే జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది ప్రాసెస్ అయితే ఎలానో చూపిస్తాను. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సేమ్ మన జున్ను టేస్టే ఉంటుంది. ఇప్పుడు బౌల్లో ఒక అర లీటర్ పాలైతే తీసుకుంటున్నాను.
ఇక్కడ నేను
ప్యాకెట్ పాలే తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ పాలైతే తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. దీన్ని డైరెక్ట్గా స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ పాలు మంచిగా కాగనివ్వాలి. నేను ఇక్కడ అగరగర్ ఇలాంటివి తీసుకున్నాను. మనకు అగరగర్ పౌడర్ దొరుకుతుంది, ఇలా స్ట్రిప్స్ లాగా కూడా దొరుకుతాయి. నేను ఇలాంటి స్ట్రిప్స్ లాంటివి తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇది కొంచెం కట్ చేసుకుంటున్నాను నేను. కట్ చేసేసుకొని ఇలా బౌల్లో వేసి కొన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ ఒకసారి దీన్ని వాష్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి మంచిగా వేడి చేసుకోవాలి.
దీన్ని ఇక్కడ అగరగర్ని వేడి చేస్తున్నాను కదా, కొంతసేపటికి మనకు లిక్విడ్ స్టేజ్లో వస్తుంది. అగరగర్ అనేది ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు పాలు మంచిగా కాగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కరిగి పెట్టుకున్న ఈ అగరగర్ వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. అగరగర్ పూర్తిగా కరిగిపోతుంది మనకు ఇందులో. ఇప్పుడు ఇందులోనే ఇలాచీలు వేసుకున్నాను ఒక 5 నుంచి 6. అలానే ఒక కప్పు దాకా బెల్లం వేసుకున్నాను. మీరు కావాలంటే చక్కెర కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా మిరియాలు వేసుకుంటున్నాను, మిరియాల పొడి వేసుకుంటున్నాను. మనకు జున్నులోకి మిరియాల పొడి బెల్లం చాలా బాగుంటుంది. మీరు వద్దంటే చక్కెర వేసుకోండి. మిరియాలు కొద్దిగా క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇది కాసేపు అలానే విడిచిపెట్టేశాను, కొంచెం చల్లారనివ్వాలి. ఈ పైన వచ్చింది కదా ఈ మీగడ లాంటిది, ఇదంతా తీసేసేయాలి. అప్పుడే మనకు జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక్క పించ్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అది ఒక స్ట్రెయినర్ పట్టేసి ఇలా గ్లాస్ బౌల్లోకి వేసుకుంటున్నాను. మీరు నార్మల్గా స్టీల్ బౌల్లో వేసుకుంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా వేయండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే మనకు అతుక్కోకుండా ఉంటుంది. చూసారా, మనకు ఈ ఇలాచీ ఇదంతా వేస్టేజ్ అంతా పక్కకు పోతుంది. దీన్ని ఇప్పుడు ఒక 2 అవర్స్ చల్లారనివ్వాలి. ఇది చల్లారినాక చూసారా ఇలా గట్టిగా అయిపోతుంది. జున్ను ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో పక్కా అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. దీన్ని ఇప్పుడు డీమోల్డ్ చేసి చూపిస్తాను మీకు.
సేమ్ జున్ను లాగా చాలా బాగుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీకు జున్ను తినాలనిపించినప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా జున్ను ఎంత గట్టిగా ఉందో, చాలా బాగుంది. Thank you for watching.